సేవ చేసే సేవకులు జగ్గయ్యపేట నుంచి పిలిచాం ఇద్దరిని. జగ్గయ్యపేట నుంచి పిలిచాం సామీలు అన్నని ఓసన్నలో ఉండి సేవ సేవ ఆరంభించాం అద్దెంట్లో బిడ్డలారా. కానీ ఈ రోజున మరి మా ప్రయాస అంటే విశ్వాసయాత్ర, ఇది విశ్వాసయాత్ర. భయపడకుండా బాధపడకోకుండా పదముగ్గురే వచ్చారు. పదమూడు వేలు ఖర్చు పెట్టుకుంటే పదముగ్గురే వచ్చారు ప్రభు అని కొంచెం బాధపడ్డా. అయిపోయినాక జనం రాలేదు అని బిడ్డలారా. తర్వాత మరలా రెండు వేల పన్నెండులో పెట్టా గ్రౌండ్లో, కాలేజీ గ్రౌండ్లో పెట్టా. కాలేజీల గ్రౌండ్లో పెడితే ఇప్పుడు రెండు వేల పన్నెండు, రెండు వేల ఏడులో పెడితే పదముగ్గురు వచ్చారు. రెండు వేల పన్నెండులో పెడితే ఎంతమంది వచ్చారు? ఎంతమంది వచ్చారు? నాలుగు వేల మంది వచ్చారు. నాలుగు వేల మంది వచ్చారు. మామూలు గ్రౌండ్ సరిపోలేదు ఇంక మరి. కాబట్టి సేవ ఆరంభాలలో ఒకసారి ఇలాగే బిడ్డలారా ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. ధైర్యంగా విశ్వాసంతో ప్రార్థన ఆత్మ కలిగి ఉండాలి. పిలిచినవాడు చెప్పాలి ఎవరైనా? పిలిచినవాడు ఎవరంట? నమ్మదగిన దేవుడు. దేవుడి స్తోత్రం. మంచిది బిడ్డలారా. ఒక చిన్న బాబు వెళ్ళిపోతున్నట్టు రానన్నా. అయ్య బాబు అప్పుడు వెళ్ళిపోతున్నారు కుర్రోళ్ళు. ఏదో మంచిగా ఆర్కెస్ట్రా కొట్టినట్టు అనిపించింది. ఒక చిన్న పాటను పాడదాము అని నేను అనుకున్నాను. చిన్నగా జారుకుంటే ఎట్లా? హల్లెలూయా, ప్రైజ్ the lord. నేను ఎల్లే మార్గము నా యేసుకే తెలియును. నాకు కొద్దిగా మైక్ ఎక్కువ ఉండాలి, తక్కువ ఉండాలన్నమాట. సరేనా? నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. శోధించబడిన మీదట సువర్ణమై మారెదను. శోధించబడిన మీదట సువర్ణమై మారెదను. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. గ్లోరీ. చప్పట్లు అందరం అందరం మనసారా భక్తి భక్తి చేయాలి. జలములలో బడి నేను వెళ్ళినా అవి నా మీద పారవు. గ్లోరీ. జలములలో బడి నేను వెళ్ళినా అవి నా మీద పారవు. అగ్నిలో నేను నడసినను జోలలు నన్ను కాల్చజాలవు. అల్లేలుయా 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 ఆమేన్ ఆమేన్. అల్లేలుయా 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 ఆమేన్ ఆమేన్. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.